నమస్కారం. కేరళలో ప్రకృతి విపత్తులో చిక్కుకుని అల్లకల్లోలమైనటువంటి wayanad ప్రాంతంలో స్వయం సేవకులు, sevabharati కార్యకర్తలు అందిస్తున్న సేవలు, అక్కడి పరిస్థితులపై క్షేత్రస్థాయి సేవ కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి viswa hindu parishad తమిళనాడు క్షేత్ర సంఘటనా మంత్రి శ్రీ akarapu keshavaraju గారు మనతో ఉన్నారు. వారిని అడిగి అక్కడి స్థితిగతుల గురించి తెలుసుకుందాం. నమస్కారం కేశవరాజు గారు. ప్రకృతి విపత్తులతో విలవిల్లాడుతున్న wayanad ప్రాంతంలో స్వయం సేవకులు, sevabharati కార్యకర్తలు అందిస్తున్న సేవల్ని అందరూ ప్రశంసిస్తున్నారు. మీరు కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించారు, సేవలు అందించారు. ముందుగా అక్కడి గ్రౌండ్ రియాలిటీ గురించి కొంచెం చెప్పండి. అక్కడ ఎలాంటి పరిస్థితులు నెలకొనున్నాయి?
కేరళ తీర ప్రాంతం సముద్ర తీరంలో ఉన్న కారణంగా కొండలు, గుట్టలు, ఈ సముద్రానికి సంబంధించినటువంటి అలల కారణము లేదా పైన ఒక మట్టి కిందికి ప్రవహించిన కారణము అంతా ఒక్క దగ్గర చేరి మట్టి కొండలాగా పేరుకుపోయినాయి. అది ప్రకృతి రీత్యా ఏర్పడినటువంటి ఆ మట్టి కొండలు, ఆ కొండల మీద పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్లు వాటి వేర్లు ఆ కొండల్ని పడిపోకుండా, వర్షం వచ్చినప్పుడు మట్టి బురదగా మారి కారిపోకుండా పట్టి ఉంచుతాయి. దురదృష్టం ఏమంటే ఈ మధ్యకాలంలో అటువంటి పెద్ద పెద్ద చెట్లను సైతం కొట్టేసి టీ గార్డెన్స్గా, కాఫీ తోటలుగా మార్చేసి అక్కడే ఆ ప్రాంతంలోనే ఆ కొండల మీదనే రిసార్ట్స్, అట్లాగే పెద్ద పెద్ద హోటల్స్, అట్లాగే చిన్న చిన్న తోటలు పెట్టేసి పర్యాటకులను ఆకర్షించడం అనేటువంటిది ప్రారంభమైంది. ఈ పర్యాటకులను ఆకర్షించడము అనే పేరుతో వందలాది వేలాది మంది రావడము, వ్యాపార రీత్యా అక్కడ అనేక రకాల ఆర్థిక సంబంధించినటువంటి ఒక లావాదేవీలు జరగడము, దీంతో క్రమంగా కొండల మీదికి ఇక పదుల సంఖ్యలో ఉన్న ఇండ్లు కాస్త వందల సంఖ్యలో, వేల సంఖ్యలోకి మారిపోయాయి. వాస్తవంగా 2010లో అక్కడ ఒక స్పష్టమైనటువంటి ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది, గాడ్గిల్ కమిషన్. ఈ కేరళలో మాటి మాటికి కొండలపైన ఈ ల్యాండ్ స్లైడింగ్ జరుగుతున్నది కనుక ఆ ల్యాండ్ స్లైడింగ్ జరగడానికి కారణముగా ఈ చెట్లను మనం తీసేసిన కారణం అని స్పష్టం చేసినప్పటికీ అక్కడ ఎవరు మనుషులు పెద్ద పెద్ద ఇండ్లు కానీ అక్కడ నివాసాలు కానీ ఉండకూడదని చెప్పినప్పటికీ అక్కడ అనేక వందల వేల మంది నివాసం ఉండడం అనేటువంటిది ఒక రకంగా ప్రభుత్వము తమ యొక్క విధులను సరిగా నిర్వర్తించకపోవడమే. ఇంకో మాట చెప్పాలంటే ఈ ప్రమాదానికి కారణము స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వమే అని చెప్పవచ్చు. కారణం ఏంటంటే అక్కడ ప్రజలెవరు ఉండకూడదని చెప్పేసి 2018లో వచ్చినటువంటి ఒక తుఫాను వరదల కారణంగా దెబ్బతిన్నటువంటి ఆ ప్రాంతాలను పరిశీలించి మళ్ళొక్కసారి గాడ్గిల్ అనేటువంటి ఒక పెద్ద ఆయన వచ్చి ప్రభుత్వం నియమించినటువంటి ఒక కమిషన్ ఆయన వచ్చి 2019లో స్పష్టం చేశాడు. ఈ చారన్మూల అనేటువంటి ఒక ఊరు, ఆ ఊర్లో ఎవ్వరు ఉండడానికి వీల్లేదు. ఇదివరలో ఇక్కడ ఈ ఎర్నాకుళం ప్రాంతంలో తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వచ్చినప్పుడు అన్ని కొట్టుకుపోయాయి. ఈ చారన్మూల అనేటువంటిది, అట్లాగే అట్టిమాల అనేటువంటి ఒక ఆ ప్రాంతము, ఆ ముండక్కై అనేటువంటి ఒక గ్రామము, ఇప్పుడు ఈ మూడు గ్రామాలు ప్రధానంగా కొట్టుకుపోయాయి. ఇక్కడ ఎవరు ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఆయన స్పష్టంగా కరాఖండిగా చెప్పి వెళ్ళాడు. అయితే అక్కడ ఆఫీసర్ ఐఎఫ్ఎస్ ఆఫీసరు శశిధరన్ డిఎఫ్ఓగా ఉండేవాడు. ఈ కమిషను లేదా కేంద్ర ప్రభుత్వము లేదా అక్కడ జరిగినటువంటి ఒక పరిణామాలు చూసి ప్రజల్ని ఆక్రమించినటువంటి ఒక భూభాగాల నుంచి అన్ని అక్కడ అన్ని ఆక్రమణలే, అవన్నీ ఎవరు కొన్నవి లేదు, ఎవరు అమ్మేది లేదు. ఈ రకంగా ఆక్రమించినటువంటి ఒక భూభాగాల నుంచి వాళ్ళందరినీ తరిమించడం కోసము ఒక 6 జీవుల్లో వెళ్తే అక్కడ పట్టున్నటువంటి ఒక రాజకీయ పార్టీ ముస్లిం లీగ్, జమాతే ఇస్లాం సంబంధించినటువంటి ఒక వ్యక్తులు, మత పెద్దలు, వీళ్ళందరూ కలిసి మా పట్టు పోతున్నది, మా ఆనవాళ్ళు మీరు తుడిచేస్తారా అంటూ ఒక పెద్ద తిరుగుబాటులాగా వందలాది మంది, 500-600 మంది వచ్చేసి 6 జీపులను కాల్ చేశారు. అప్పుడు వచ్చినటువంటి ఒక ఈ ఆఫీసరు పోలీసులను బాగా చితగొట్టారు. పారిపోయి బతుకు జీవుడు అనుకుంటూ కిలోమీటర్ల కొద్ది పరిగెత్తుకొని వచ్చాడు. ఆయన నిన్న మెసేజ్ ఇచ్చాడు మాకు, ఇలా జరిగింది అక్కడ అని. అంటే ప్రభుత్వము పర్యాటక రంగము అంటూ మీరందరూ కూడా wayanad దర్శించండి అంటూ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆకర్షించి ఈ రకంగా జరగడానికి కారణమైనటువంటి ఒక ప్రభుత్వమే వీళ్ళని హత్య చేసింది అని చెప్పక తప్పదు. కనుక నేను ఈ రకంగానే భావిస్తున్నాను అండి.
అంటే సార్, మీరు చెప్పిన ప్రకారం చూసినట్లయితే ఇది పూర్తిగా మానవ తప్పిదం అని చెప్పక తప్పదు.
ఖచ్చితంగా మానవ తప్పిదమే. ఎందుకంటే ఒకవైపు నుంచి పెద్ద పెద్ద అనుభవం ఉన్నటువంటి ప్రభుత్వమే నియమించినటువంటి ఒక కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టు అమలు పరచలేనటువంటి యొక్క చేతగాని ప్రభుత్వము మరి ప్రజలను ఇట్లా బలిగొన్నది అని చెప్పి నేను చెప్తుంటాను. అంతకుమించి ఇంకేం లేదు. వీళ్ళేమో ఏదో బతుకు తెరువు లభిస్తున్నది, నాలుగు డబ్బులు దొరుకుతున్నాయి, 10 మంది వచ్చి అక్కడ హోటల్స్ బిజినెస్ అవి ఇవి పెరుగుతున్నాయి అని చెప్పి అందులో పనిచేయడానికి వెళ్ళినటువంటి యొక్క కుటుంబాలు.
వాస్తవంగా అక్కడ 20-30 కుటుంబాలు, కొన్ని గిరిజన కుటుంబాలు మాత్రమే ఉంటుండేవి. ఇప్పుడు అక్కడ వేల సంఖ్యలో సంఖ్య చేరిపోయారు. దీనికి కారణం పర్యాటక రంగం పేరుతో ప్రభుత్వం ఇచ్చిన పర్యటనలే కదా.
అయితే సార్, ఇప్పుడు బాధితుల్లో ఎటువంటి వారు ఉన్నారండి ఎక్కువగా? అంటే వ్యవసాయం మీద ఆధారపడ్డవారా, కార్మికుల, ఉద్యోగుల, మధ్యతరగతి వారా, మరీ నిరుపేదల? అక్కడ ఉన్న ప్రజల ఆర్థిక సామాజిక స్థితి అటువంటిదండి?
మొదటి నుంచి ఉన్నటువంటి కొన్ని గిరిజన కుటుంబాలు ఉన్నాయి, కొన్ని వ్యవసాయ కుటుంబాలు, అంటే అటవీ ప్రాంతంలో చిన్న చిన్న కమతాలు, అవి వాళ్ళ జీవనోపాధి కోసం చేసుకునేటువంటి ఒక చిన్న చిన్న కమతాలు, అవి పెద్ద వ్యవసాయం కాదు, అవి ఉంటుండేవి. కాలక్రమంలో ఈ కొన్ని క్రైస్తవ మిషనరీలు, వాళ్లకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి వాళ్ళు, మిగతా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అంతా కలిసి అక్కడ టీ గార్డెన్స్ ప్రారంభం చేశారు. టీ గార్డెన్స్ పెట్టిన కారణంగా ఈ తమిళనాడు నుంచి వర్కర్స్ను తీసుకురావడం ప్రారంభమైంది. ఇది ఒక రకంగా జరుగుతున్న పరిణామం. రెండో వైపు ఏమో ఈ హోటల్స్ బిజినెస్, హోటల్ బిజినెస్, తర్వాత పెద్ద పెద్ద భవనాలు కట్టి రిసార్ట్స్ పెట్టి బయట రాష్ట్రాల నుంచి, ఆశ్చర్యం ఏంటంటే అస్సాం నుంచి ఒక అతను వచ్చారు. అక్కడ ప్రమాదాన్ని చిక్కుకొని అస్సాం నుంచి బాధితుడు, అతడు చెప్తున్నాడు, చనిపోయిన వాడు మావాడే సార్ అని. అంటే అస్సాం నుంచి వచ్చినటువంటి వాడు అక్కడ పనిచేస్తున్నాడు. ఇంతేకాదు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, రోహింగ్యాలు, చొరబాటుదారులు, వీసాలు గీసాలు లేనటువంటి, ఆధార్ కార్డులు లేనటువంటి, ఓటర్ కార్డు లేనటువంటి వ్యక్తులు వందలాది మంది అక్కడ వచ్చి చేరిపోయారు. ఎంత బతుకుదేరు అనే పేరుతో ఒక విచిత్రమైనటువంటి ఒక పరిస్థితి అక్కడ నెలకొన్నది.
అంటే అక్రమ వలసల్ని దారుణంగా ప్రోత్సహించారన్నమాట అండి.
వీళ్ళే ప్రోత్సహించారు అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకులు. రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే ఫారెస్ట్ సంబంధించినటువంటి ఒక అధికారులను తరిమి కొట్టడం కూడా జరిగింది. ఇవన్నీ రాజకీయ ప్రోద్బలమైనటువంటి ఒక పరిస్థితులు నిర్మాణం అయినాయి. రాజకీయ నాయకులే ఈ యొక్క ప్రమాదానికి కారణం అని చెప్పొచ్చు.
అయితే సార్, ఇక్కడ మనం కనుక సేవల విషయానికి వచ్చినట్లయితే ప్రధానంగా మన స్వయం సేవకులు, sevabharati కార్యకర్తలు ఎటువంటి సేవలు అందించారు? అక్కడ ప్రధాన అవసరాలు ఏంటి?
జూలై 29వ తేదీ రాత్రి 1 గంటకు 2 గంటలకు భూమి కంపించినట్టయింది. ఈ చారన్మూల, ఈ అట్టిమల, ముండక్కై అనే గ్రామాల్లో ల్యాండ్ స్లైడింగ్ జరుగుతూ క్రమంగా అక్కడున్న ఇండ్లు, ప్రజలు వాళ్ళ యొక్క వాహనాలు, వాళ్ళ యొక్క జంతువులు, పెంపుడు జంతువులు అన్నీ కూడా ఆ వరదలో నానిపోయినటువంటి కొండ బురద అంతా ఆ బురదలో కొట్టుకుపోయారు. ఆ సమయంలో మేల్కొన్నటువంటి ఒక ఇద్దరు కార్యకర్తలు, స్వయంసేవకులు, ఆ ప్రాంతంలో ముండక్కైలో శాఖ నడుస్తుండేది. అక్కడ ఒక టీం ఉంది మనకు, శాఖ స్వయంసేవకుల టీం. వాళ్ళు అందరినీ హెచ్చరిస్తూ వాళ్ళందరినీ కొండపైకి కాకుండా కింద సురక్షిత ప్రాంతాలకు ఎక్కడైతే బాగుంటుందో చూసి తరలించేటువంటి ఒక క్రమంలో ఆ వరదలో చిక్కుకొని, అంటే 1 గంట నుంచి సంభవించినటువంటి ఒక ప్రమాదము అది క్రమంగా 3-4 గంటల వరకు కొనసాగుతూనే ఉన్నది.
అవునండి.
ఇక తర్వాత తగ్గిపోయింది అనుకున్నారు పాపం వీళ్ళు. మళ్ళీ 7 గంటలకు స్టార్ట్ అయింది.
అయ్యో!
మళ్ళీ ఇంకో కొండ చర్యలు విరిగిపడడం. ఆ కొండ చర్యలు విరిగిపడిన దాంట్లో ఇద్దరు స్వయంసేవకులు కనిపించకుండా వెళ్ళారు. అంటే 29 రాత్రి నుండే మన సేవా కార్యక్రమం ప్రారంభమైనట్టు మనం భావించవచ్చు. 29 రాత్రి అందరికీ ఫోన్లలో మెసేజ్ ఇచ్చారు. దాంతో 30 తేదీ నాడు ఉదయం నాటికే మనకు అక్కడ పలసి అనేటువంటి ఒక ఆశ్రమం ఉన్నది. viswa hindu parishad నిర్వహించే ఒక హాస్టల్. కేరళలో 11 హాస్టల్స్ ఉన్నాయి మనకి viswa hindu parishad నిర్వహించేటివి. అందులో ఒక ప్రముఖమైంది. ఇక్కడ గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఒక పిల్లలు చదువుకుంటుంటారు. ఈ కేంద్రానికి మన కార్యకర్తలు 35-40 మంది వరకు వచ్చేసారు. వచ్చేసి భోజనాలు తయారు చేయడము, మధ్యాహ్నం వరకే కావాల్సినటువంటి ఒక ఏర్పాట్లు, కనీసం ఒక 3000 మంది చేద్దాం అనుకున్నాం. అసలు ఏమైంది, ఏం జరుగుతున్నదని అర్థమయ్యే పరిస్థితి కూడా లేదు ఆ సమయంలో. కానీ ప్రమాదం అయితే జరిగింది, మధ్యాహ్నం అయితే తినాల్సిందే, కనుక మనం తయారు చేయాల్సిందే అని చెప్పి ఇట్లా కార్యకర్తల్ని ఆ పనికి కొంతమందిని పంపించేసి మరికొంతమందిని సహాయ కార్యక్రమాల కోసం వెళ్ళవలసిందిగా అనుకున్నాం. ఈ క్రమంలోనే సంఘ స్వయంసేవకులు, పక్కన ఉన్నటువంటి ఒక గ్రామాల నుంచి వచ్చినటువంటి ఒక స్వయంసేవకులు, viswa hindu parishad కార్యకర్తలు అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. 30వ తేదీ గడిచిపోయింది. 31 నాటికి ప్రభుత్వం కూడా వచ్చేసింది. ప్రభుత్వం యొక్క మిలిటరీ కూడా వచ్చేసింది 30 నాటికి రాత్రి వరకే. అప్పటికే viswa hindu parishad తర్వాత సంఘము, sevabharati సంబంధించినటువంటి ఒక 45 అంబులెన్సులు కూడా వచ్చేసాయి. మొత్తం మనవి చాలా పెద్ద వ్యవస్థ, అక్కడ 46 అంబులెన్స్ ఉన్నాయి. తర్వాత కావలసిన ఆహార పదార్థాలు, పనిచేసే వాళ్ళ కోసం భోజనాలు, పనిచేసే వాళ్ళ కోసం వసతి, ఇట్లా 2-3 విభాగాలుగా విభజించుకొని కార్యకర్తల సేవలో దిగిపోయారు. మొదట బురద, ఆ బురదలో మనం కాలు పెట్టడమే కష్టం. అసలు ఆ లోయలో బురద నిండిపోయి ఉంది ఒక్కొక్క చోట. ఎక్కడ కాలు పెడితే ఏమవుతుందో అర్థం కాదు. ఒక చిన్న నది, సెలయేరులా ప్రవహించే నది, నది కూడా కాదు అది, సెలయేరు. సెలయేరు పెద్ద నది అయిపోయింది అక్కడ.
అబ్బా!
ఆ వర్షపు నీటి కారణంగా. అందులో కొట్టుకుపోయినటువంటి ఒక శవాలు, మనుషుల యొక్క శవాలు ఎక్కడెక్కడ పడిపోయి ఉన్నాయి. వాటిని తీస్తూ తీస్తూ మన వాళ్ళు ముందుకెళ్తున్నారు. మనకు అనుభవం లేక ఒక్కొక్క దానికోసమే గంటలు గంటలు ఇలా జరుగుతున్నటువంటి ఒక క్రమం. తర్వాత తర్వాత మిలిటరీ వాళ్ళు వచ్చేసిన తర్వాత, లేదు మీరు అనుభవం లేని కారణంగా మీరు ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళు అనుభవజ్ఞులు, వాళ్ళకు నిచ్చెనలు, తర్వాత పెద్ద పెద్ద క్రేన్ లాంటివి వాళ్ళతో పాటు వచ్చేసాయి. చక్కగా వాళ్ళు మధ్యలోకి అంటే ఆ బురద మధ్యలోకి కూడా దాన్ని వేలాడుతూ వెళ్ళి వాళ్ళని లేపుకొచ్చేటువంటి ఒక పద్ధతుల్లో క్రేన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. కనుక వాళ్ళు ఆ రకంగా వాళ్ళు బతికున్న వాళ్ళను, చనిపోయిన వాళ్ళను అలా తీసుకొచ్చి మనకి ఇవ్వడము, మనం గబగబా స్ట్రెచర్ల మీద తీసుకొని మనం వెళ్ళడం వైద్యశాలకు, తర్వాత చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళను మార్చురికి ఇట్లా చేర్చడం జరిగింది. ఇట్లా చనిపోయిన వాళ్ళలో ఒక 61 మంది దహన క్రియలు జరపాలని చెప్పేసి మనకు అప్పగించారు వాళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క మత పద్ధతులు, వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాలు అవన్నీ చూసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అప్పటికి అక్కడే చేరుకున్నారు చాలా మంది. కొంతమంది అయితే కొన్ని కుటుంబాలు కుటుంబాలే పోయాయి, ఎవరు ఏ కుటుంబం అని చెప్పే పరిస్థితులు లేదు. అట్లా గుర్తింపు లేనటువంటి ఒక శవాలు కూడా అక్కడ చాలా ఇప్పటికీ ఉన్నాయి. ఇలా ఒక 61 శవాలకి మనం చితాగ్ని అనే పేరుతో ఒక టీం తయారై ఆ పనిలో మన వాళ్ళు పనిచేశారు, పనిచేస్తూనే ఉన్నారు ఇంకా. ఇట్లా ఒక విభాగం ఆ పని. తర్వాత వస్తువులను తీసుకురావడము, వీళ్ళను పంచడము, భోజనాలు ఏర్పాటు చేయడం, ఇదంతా ఇంకొక రకరకాల పనులు విభాజన చేసుకున్నాం. ముఖ్యంగా మిలిటరీ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మాకు భోజనాలు మీరే ఏర్పాటు చేయండి అని మనకు అప్పగించారు. 30వ తేదీ, 30, 31వ తేదీ తర్వాత వాళ్ళ వాళ్ళ టీం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మిగతా వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళమండి, మాకు స్వయంసేవకులు మాకు మీ టీమే మాకు ఆ భోజనం ఏర్పాటు చేయాలని చెప్పారు వాళ్ళు. ఇట్లా ఇదొక మనకు మన మీద ఉన్న ఒక విశ్వాసంగా మనం భావిస్తున్నాం. రెండవది, 70 కిలోమీటర్ల మేర ఈ కొండల మీదకి వెళ్ళి జారువారినటువంటి ఒక నీళ్ళల్లో కొట్టుకుపోయారు. 70 కిలోమీటర్ల దూరంలో కూడా ఒక శవం దొరికింది, ఒక మనిషి దొరికాడు, జీవంలో సగం కొన ప్రాణంతో ఉన్నవాడు దొరికాడు, ఒక జంతువులు దొరికాయి, పక్షులు దొరికాయి, కోళ్ళు, ఇటువంటి విచిత్రం అసలు మనం ఊహకందని విధంగా అక్కడ జరిగిపోయింది. ఇలా ఒక పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత ఆ ప్రమాదాన్ని ఏమీ తెలుసుకోకుండా చనిపోయి వాళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు అట్లా ఎంతో మంది ఉన్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఒక కుటుంబంలో వాళ్ళ భార్య కళ్ళ ముందు కొట్టుకుపోతుంటే, పిల్లవాడు కొట్టుకుపోతుంటే, భర్త కొట్టుకుపోతుంటే చూసి అసలు భయంకరమైన బాధను అనుభవించి ఆ బాధలో అసలు ఏం చేయాలో వాళ్ళకి తోచక మనం అక్కడ నిలబడ్డప్పుడు మన వైపు చూసేదే లేదు. వాళ్ళు ఎటేటో చూస్తున్నారు, ఇలా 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 ఇట్లా అంత వాళ్ళంతా అసలు పిడిచగట్టుకుపోయి ఉంటారు మన దగ్గర, అట్లా బిగుసుకుపోయారు మొత్తం.
అదే. అయ్యయ్యో!
దీనికోసము ఒక కౌన్సిలింగ్ ఇవ్వాలి అనేటువంటి సూచన వచ్చింది మనకి, డాక్టర్స్ చెప్పారు.
హ్మ్.
డాక్టర్స్ కూడా మనకు బెంగళూరు నుంచి హుటాహుటిన 9 బ్యాచెస్, 9 బ్యాచ్లు అక్కడ నుండి 9 వాహనాలు వచ్చారు. వాళ్ళకు కూడా ఏర్పాటు చేశారు మన స్వయం సేవకులు. వీళ్ళంతా ఎక్కడ ఉండాలి, భోజనాలు ఎక్కడ, వాళ్ళకు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.
ఇలా కౌన్సిలింగ్ కోసం మనకు సూచన ఇచ్చారు. దాని కొరకు మన కార్యకర్తలు వందలాది మందిగా వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వాలి అని చెప్పేసి. అయితే ఎంతమంది ఉన్నారంటే 10,500 మంది వీళ్ళకు మనకు బాధితులు. అక్కడ షెల్టరు 10,500 మందికి 93 షెల్టర్లు ఏర్పాటు చేసింది గవర్నమెంట్.
అబ్బా! హ్మ్.
ఇవన్నీ ఒక 2-3 రోజులలో ఏర్పాట్లు అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అయింది.
హ్మ్.
మనం వెళ్ళిన తర్వాత అక్కడక్కడ సంబంధించిన యువజన సంఘాలు, తర్వాత ఎన్జిఓలు, స్థానికమైనటువంటి సంస్థలు కొంతమంది వాళ్ళు పరిగెత్తుకుంటూ వాళ్ళు కూడా వచ్చారు. దాంతో కొంచెము ఇబ్బంది జరగవచ్చునని చెప్పేసి ఒక్కొక్క సంస్థ మాత్రమే పేరుతో రావాలి ఎవరైనా అని చెప్పి అన్నప్పుడు మనము సహజంగానే సంఘము ముందుండాలి అని చెప్పి సంఘం seva bharati పేరుతో మిగతా వివిధ క్షేత్రాల్లో ఏబీవీపీ, viswa hindu parishad, బిఎంఎస్ కార్యకర్తలు, వీళ్ళు మిగతా కార్యకర్తలు అందరూ కూడా seva bharati పేరుతోనే మనందరం పాసులు తీసుకొని పనిచేయడం ప్రారంభమైంది. ఇట్లా మొదటి రోజు 200 మంది నుంచి 300, 400, 700 మంది వరకు మనం ఇన్వాల్వ్ అవుతూ అవసరం కొద్దీ మన వాళ్ళు పనులు దిగారు.
హ్మ్.
ప్రస్తుతం ఇప్పుడు అక్కడ విచిత్రమైంది, ఈ మధ్యలో ఉండుండి ఒక ముఖ్యమంత్రి వచ్చాడు. ఎన్జిఓలు కానీ సేవా సంస్థలు కానీ ఎవరు కూడా ఎవరికి భోజనాలు ఇవ్వడానికి వీల్లేదు, ప్రభుత్వమే పని చూస్తుంది అని చెప్పి ప్రకటించి వెళ్ళాడు. రాత్రి ప్రకటించాడు, ఉదయం మన వాళ్ళకే మనం ఏర్పాటు చేశాం 5వ తేదీ నాడు. మధ్యాహ్నం పూట భోజనం వాళ్ళు చేయలేదు, మనం ఇవ్వలేదు. మనం ప్రతిసారి 4000 మందికి, 3800 మందికి ఇట్లా వండి పెడుతుండే వాళ్ళం భోజనాలు.
హ్మ్.
అంతమంది మధ్యాహ్నం పూట ఉపవాసం ఉన్నారు.
అయ్యయ్యో!
ఇట్లా అనుభవం లేని, ప్రభుత్వ యంత్రాంగం మీద పట్టు లేని ఒక ఇటువంటి అసమర్థులు ఇట్లా ప్రకటన చేసి వెళ్తే బాధపడేది ప్రజలే.
కనుక అది స్పష్టంగా కనిపించింది అక్కడ.
అవునండి. జీ, తర్వాత ఇప్పుడు కేరళలో మొత్తంగా చూస్తే ముస్లింలు, క్రైస్తవుల సంఖ్య చాలా ఎక్కువ. అయితే స్వయం సేవకులు, sevabharati కార్యకర్తలు కుల మతాలకు అతీతంగా సేవలు అందించారు. వీరి సేవల పట్ల స్థానిక ముస్లింలు, క్రైస్తవుల స్పందన ఏంటి? ఈ మధ్యనే ఒక సిఎస్సి చర్చి ప్రీస్ట్ కూడా ప్రశంసలు కురిపించినట్లు ఒక వీడియో సర్క్యులేట్ అయింది. మీరు గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ నుంచి ఎట్లాంటి ప్రతిస్పందన వచ్చింది అనేది కాస్త తెలియచేయండి.
సాధారణంగా మనము ఎవరికో భోజనం ఏర్పాటు కోసం నిలబడ్డాం. అక్కడికి కొంతమంది ముస్లింలు వచ్చారు. నీ కులం ఏంటి, నీ మతం ఏంటి అని అడిగి మనం భోజనం పెట్టాం.
అవునండి.
వాడు మన ముందు చేతులు చాచి భోజనం కోసం అడుగుతున్నప్పుడు నీ కులము మతము అనేటువంటి పేరుతో విభజన చేసేటువంటి ఒక సంస్కారం మనది కాదు.
అవునండి.
ఇది అనాదిగా మన ధర్మంలో శత్రువు కూడా మనల్ని యాచిస్తే వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక పెద్ద ఆనవాయితీ మన చరిత్ర నుంచి మనం చూస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు కూడా అంతే, ఎవరో దెబ్బ తగిలింది, వచ్చి మన sevabharati టెంట్ కింద కూర్చొని ఏడుస్తున్నాడు, వాడు మందు పెడతాం, గోళీలు ఇస్తాం, మందులు ఇస్తాం.
హ్మ్.
అంతేగాని ఇతడు ఫలానా మతానికి చెందినవాడు కనుక మనం ఇవ్వంపో అని మనం అనడానికి మనకు మనసొప్పదు, అలా చేయకూడదు, తప్పది.
అవునండి.
కానీ వాళ్ళు రెండో వైపు వాళ్ళు మాత్రము ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళను మాత్రమే వాళ్ళ రూములలోకి పిలిచి వాళ్ళకు వస్తువులు ఇచ్చేటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి కూడా మా కళ్ళ ముందే జరుగుతుంది.
అయ్యో! హ్మ్.
ఎందుకు పాలమూరులో వరదలు వచ్చినప్పుడు కూడా అంతే జరిగింది కదా.
హ్మ్.
ఇక్కడ ఈ ఓవైసీ తీసుకుపోయినటువంటి ఒక కర్నూలులో జరిగినటువంటి ఒక వరదలప్పుడు కూడా ఓవైసీ తీసుకుపోయినటువంటి ఒక వస్తువులను పంచడం కోసం మసీదులో పెడితే పాపం పేదవాళ్ళు, బాధితులు, వరద బాధితులు నిలబడితే వరుసలో 2 గంటలు 3 గంటలు నిలబడిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీకు ఇవ్వరని చెప్పేసి పంపించినటువంటి నేను నా కళ్ళతో చూశాను.
హ్మ్.
కనుక వాళ్ళ స్థాయి అది. మనం వాళ్ళతో పోల్చుకోవడానికి లేదు, వాళ్ళతో గురించి మాట్లాడడానికి కూడా లేదు, వాళ్ళంతే వాళ్ళ స్థాయి. కనుక మనము viswa hindu parishad కావచ్చు, లేదా seva bharati కావచ్చు, అనార్థులై వచ్చిన వాళ్ళు, శరణార్థిగా వచ్చిన వాళ్ళు, మనము మనకు చేయదగినంత సహకారం అందించి పంపించాం. అది
మరి గత అనుభవాల నుంచి ప్రభుత్వాలు ఏమీ నేర్చుకోలేదా అండి?
ఏమి నేర్చుకోలేదు వాళ్ళు, నేర్చుకోరు కూడా. ఆ రకమైనటువంటి ఒక మానసిక స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కమిషన్ ఇచ్చి నివేదిక ఇచ్చింది, సూచనలు ఇచ్చింది, అనేక రకాల కేంద్ర ప్రభుత్వం నుంచి సలహాలు సూచనలు వచ్చాయి, ధనం ఇచ్చారు, వస్తువులు ఇచ్చారు, అన్నీ తీసుకున్నారు. ఇక్కడ ల్యాండ్ స్లైడింగ్ జరిగిన తర్వాత 48 గంటలకు వచ్చారు, 40 గంటలకు. అంటే ఎమర్జెన్సీగా పనిచేసేటువంటి యంత్రాంగాన్ని నిర్మాణం చేసుకోలేకపోయింది కేరళ ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సముద్రాల్లో ప్రయాణం చేసినప్పుడు అలలు తగిలినప్పుడు లేదా కొట్టుకుపోయినప్పుడు ఇమీడియట్గా తీసుకుపోయే వ్యవస్థ తమిళనాడులో ఉంది. వెంటనే వాళ్ళని రక్షించుకునే వ్యవస్థ కొన్ని పోర్టుల నుంచి వెళ్ళిపోతుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఆ రకమైనటువంటి వ్యవస్థ కూడా తక్కువే. సరే, ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది కాకుండా మనం చేసేది ఏమిటనే దాంట్లో మేము ప్రాధాన్యత ఇచ్చాం.
హ్మ్.
మనం ఆ రకంగానే వ్యవహరిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
జీ
జీ, ఇప్పుడు మనం ఒక్కసారి wayanad నుంచి బంగ్లాదేశ్ పరిణామాలకు వెళ్దాము. అక్కడ దారుణాతి దారుణంగా రిజర్వేషన్ల అంశంపై నిరసనలతో మొదలైనటువంటి వ్యవహారం పూర్తిగా ఇప్పుడు హిందూ సమాజంపై పడింది. హిందువుల్ని దారుణాతి దారుణంగా టార్గెట్ చేసి హింసాకాండ, మారణకాండ చేస్తున్నారు. ఈ పరిణామాలపై దయచేసి మీ స్పందన ఒకసారి తెలియచేయండి.
మనం చరిత్రలో నలంద విశ్వవిద్యాలయం యొక్క దహనకాండ గురించినటువంటి ఒక విషయం మనం వింటుంటాం.
హ్మ్.
ఈ నలంద దహనకాండకు కారణం ఏమిటి? అట్లాగే ఆఫ్ఘనిస్తాన్లో బుద్ధ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి కారణం ఏంటి? ఇట్లా ఒక ప్రముఖమైనటువంటి ప్రఖ్యాతమైనటువంటి వాటిని ధ్వంసం చేయడమే కాకుండా వాళ్ళ యొక్క మతం అనే పేరుతో పూర్తిగా అధికారాన్ని తమ చేతుల్లో ఉంచుకోవాలని కోరుకునే కొన్ని శక్తులు, మూకలు వాళ్లకు ఏ రకమైనటువంటి సన్నివేశం ఎదురైనప్పటికీ కూడా దాన్ని ఈ విగ్రహారాధకులు అనే పేరుతో, లేదా మమ్మల్ని నమ్మటం లేదు అవిశ్వాసులు అనే పేరుతో, వాళ్ళని చంపితే పుణ్యం వస్తుంది అనే పేరుతో జరిగిన ప్రచారాన్ని వాళ్ళు వంట పట్టించుకొని వాళ్ళు మూర్ఖంగా వ్యవహరించడం అనేటువంటి చరిత్ర నుంచి మనము చూస్తూనే ఉన్నాం. అటువంటి పరిణామమే ఇవాళ బంగ్లాదేశ్లో సంభవించింది. ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తి, అతనికి హసీనా ప్రభుత్వంతో సంబంధమే లేనప్పటికీ
హ్మ్.
అతన్ని ఇంటిని కాలబెట్టడము, అతడు పూజించేటువంటి ఒక దేవతా విగ్రహాన్ని ధ్వంసం చేయడము, ఇస్కాన్ దేవాలయం ఈ మూర్ఖులకు అనేక వందల వేల మందికి రోజు భోజనాలు పెట్టేటువంటి ఒక కేంద్రం అది.
హ్మ్. హ్మ్.
ఉచితంగా భోజనం ఏర్పాటు చేశారు అక్కడ. అటువంటి ఇస్కాన్ దేవాలయంలో తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా ఆ ఇంటిని, ఆ యొక్క ఆలయాన్ని ధ్వంసం చేసినటువంటి ఒక సన్నివేశం కళ్ళ ముందు కనబడుతున్నది.
హ్మ్.
ఇటువంటి ప్రేరేపితులైనటువంటి ఒక వ్యక్తులు ఏదో ఒక సాకు చూపిస్తారు. ఇది రిజర్వేషన్లని ఒకడు, లేదా షాహీన్ బాగ్ అని ఒకడు, లేదా ఇంకా ఏదో దేశంలో మా యొక్క ప్రవక్త గారిని లేదా ఇంకెవరినో తిట్టారనో, లేదా ఆయన యొక్క కార్టూన్ వేశాడనో ఏదో ఒక సాకు చూపించి ఆ సాకుతో సాధారణ ప్రజల్ని ఇబ్బందులు పెట్టడమే కాకుండా వాళ్ళను హత్య చేయడము, వాళ్ళ మాన ప్రాణాలను హరించడము ఎంత ఘోరం అంటే, ఇవాళ వీళ్ళు రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నటువంటి ఈ ప్రచారం చేస్తున్నటువంటి ఒక పెద్ద ఒక ఈకో సిస్టమ్. రిజర్వేషన్స్ ఎవరికి రిజర్వేషన్స్, ఎందుకు రిజర్వేషన్స్, ఎవరు ఎవరికి ఇచ్చారు? మీ దేశ ప్రజలు మీ వాళ్ళకు, మీ మతానికి సంబంధించిన వాళ్ళకే ఇచ్చారు కదా, దానికి హిందువులకి ఏం సంబంధము అంటే ఎటుతిరిగి అక్కడ హిందువులను తుడిచివేయాలనేటువంటి ఒక విచిత్రమైన ఒక దుస్సంప్రదాయానికి చాలా సంవత్సరాల నుంచి వీళ్ళందరూ పాల్పడుతున్నారు. ఇది ఒక రకంగా వాళ్ళ యొక్క గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు. సాధారణమైనటువంటి హిందువు ఎవరిని ఏమనకుండా శాంతిప్రియుడిగా ఉంటాడు. కానీ ఎన్ని సంవత్సరాలుగా ఇటువంటి దుర్మార్గాలు సహించినప్పటికీ, అతడు అతని యొక్క పరివారము అందరినీ కోల్పోయినప్పటికీ సహనంతో ఉంటూ ఉంటూ ఎన్నడో ఒకరోజు తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటును ఎవడు భరించలేడు. వాళ్ళందరూ కూడా శలభాల్లా మాడి మసి కావాల్సిందే. అది చరిత్రలో మనం చూశాం. అటువంటి సన్నివేశం ఎదురుగాక ముందే మళ్ళీ సాధారణమైనటువంటి ఒక పరిస్థితులు నిర్మాణం కావాలని కోరుకుంటాం. బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఒక హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకు viswa hindu parishad తీవ్రంగా ఖండిస్తున్నది. హిందువుల మీద జరిగినటువంటి ఒక ఈ ఆక్రమణలు, అత్యాచారాలకు వెంటనే ముగింపు పలకకపోతే దేశవ్యాప్తమైనటువంటి ఒక ఆందోళన కూడా చేస్తామని చెప్పి మేము తీవ్రంగా ప్రకటిస్తున్నాము. తీవ్రంగా తీసుకొని దీన్ని మేము కింది స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి వరకు కూడా కార్యకర్తల్ని సమాయత్తం చేస్తున్నాము. ఈ రకమైనటువంటి ఒక ప్రకటన మేము చేశాము, చేస్తున్నాము.
సో మొత్తంగా మనం అటు wayanad పరిణామాల నుంచి కానీ ఇటు బంగ్లాదేశ్ పరిణామాల నుంచి కానీ రెండింటి నుంచి కూడా మనం సంపూర్ణమైనటువంటి అవగాహన ఏర్పరచుకోవాలి, వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి, అప్రమత్తంగానూ ఉండాలి. సో ఈ నేపథ్యంలో మాకు సమగ్రమైనటువంటి అవగాహన కలిగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరో సందర్భంలో మళ్ళీ కలుసుకుందామండి.
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం సార్.
జై శ్రీ.
నమస్కారం సార్. జై శ్రీ.